ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మంచి స్పేషియస్గా ఉన్న ఒక హౌస్ అయితే చూపించబోతున్నాను. Car parking area, puja room, dining area, wash area ఇలా అన్నీ కూడా ఇందులో రావడం జరిగింది. అండ్ ఇక్కడ మనకి ఒక హౌస్ మాత్రమే ఉందనుకోకండి, టోటల్గా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టూ హౌసెస్ అయితే రావడం జరిగింది. సో ఇదొక హౌస్, దాని పక్కన ఇంకొక హౌస్ అయితే ఉన్నాయి. రెండు కూడా ఇంచుమించు సిమిలర్గానే ఉంటాయి. నేను మీకు ఇదైతే చూపిస్తాను, డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను, పూర్తి వరకు చూడండి. సో ముందుగా దీని సైజెస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇరవై రెండు ఇంటూ అరవై ఎనిమిది సైజులు అయితే ఉంటుంది. సో కార్ ఏదైనా ఉంటే కనుక లోపల పార్కింగ్ ఏరియా ఇచ్చారు, మీరు బయట కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చిన్న రేకుల షెడ్ మాదిరిగా వేసుకుని బయట కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. బయట పెద్ద ట్రాఫిక్ ఏరియా అట్లయితే ఏం కాదు, నార్మల్గా మనం పార్కింగ్ చేసేసుకోవచ్చు. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ కార్నర్లో చూసుకున్నట్లయితే ఈశాన్యం వలన బోరు, టూ ట్యాప్ పాయింట్స్ అయితే ఇచ్చారు. And two and half feet place అయితే వదిలేశారు. అండ్ వీళ్ళు సెక్యూరిటీ పరంగా చూసుకున్నట్లయితే కనుక బయట సీసీ క్యామ్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఇదిగోండి దీనికి సంబంధించినవి ఇవి. అండ్ మనకి ఇన్వర్టర్ ఏదైనా ఉంటే బయటే పెట్టుకోవచ్చు. బాత్రూమ్ టాప్లో చూసారా, కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు, చిన్న ఐరన్ గేట్ మాదిరిగా పెట్టి. సో అక్కడ మనం ఇన్వర్టర్ అట్లాంటిగా అయితే పెట్టుకోవచ్చు. సో బయట ఉంటుంది, మనకి గేట్ ఇవ్వడం వల్ల సేఫ్గా కూడా ఉంటుంది. సో కింద బాత్రూమ్ ఇచ్చారు, ఎప్పుడైనా బయట వాళ్ళు వాడుకోవడం కోసం అని చెప్పేసి ఇలా మెట్ల ల్యాండింగ్ కింద బాత్రూమ్ ఇచ్చారు. ఇండియన్ స్టైల్ కమోడ్ ఇది. నూట అరవై తొమ్మిది గజాల్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్ ఇది. ఆ పక్కన ఇల్లు వచ్చేసరికి నూట డెబ్బై రెండు గజాలు అట్లా రావడం జరుగుతుంది. సో దీనికి దానికి ఒక త్రీ అయితే డిఫరెన్స్ ఉంటుంది. అండ్ ప్రైస్ అయితే సేమ్ ఒకటే చెప్తున్నారు. సో దగ్గర దగ్గరగా మనకి ఇది మూడున్నర సెంట్లు అయితే వస్తుంది. టైల్స్ బాగున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ యూజ్ చేసిన వీళ్ళు. స్టార్టింగ్ ఇదంతా కూడా హాల్ అయితే ఇచ్చారు, ఇదంతా కూడా హాల్ ఇది బాగుంది చూడడానికి మొత్తం అంతా కూడా. పదహారు ఇంటూ పదమూడు సైజులో ఉంటుంది హాల్ అనేది. అండ్ టాప్లో సీలింగ్ ఇది నార్మల్గానే ఇచ్చారు. ఇక్కడ గుమ్మం అయితే ఏమీ లేదు, బాగుంది. ఇక్కడ గుమ్మం ఇవ్వకపోవడం మంచిది ప్లేస్లోని. మనకి ఆ పక్కన డైనింగ్ అయితే ఇచ్చారు. హాల్ కూడా చాలా బాగుంది, స్పేషియస్గా ఇచ్చారు. సో మన కార్నర్లో సోఫాస్ అట్లయితే వేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఇక్కడ గమనించారు, ఇక్కడ చిన్నగా ఒక కలర్ షేడ్లో కనబడుతుంది. ఇదంతా కూడా ప్రొఫైల్ లైటింగ్, ఇది వైట్ కలర్లో ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారు. అండ్ ఇది చూసారు కదా, ఇక్కడ టోటల్గా మీకు చమ్కీస్ మాదిరి కనబడుతుంది కదా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా. ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు సిల్క్ ప్లాస్ట్ అయితే యూస్ చేశారు. ఇదిగోండి, ఇది సిల్క్ ప్లాస్ట్ పుట్టి ఇది. సో ఇది వాల్స్కి అయితే యూస్ చేసుకోవచ్చు, ఇన్సైడ్ వాల్స్కి బాగుంటుంది లుక్ అనేది మాత్రం.
పదండి ఒకసారి మనం డైనింగ్ ఏరియా దగ్గరికి అయితే వెళ్దాము. అంతకన్నా ముందు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి మనకి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే రామేశ్వరంలో అయితే ఉంటుంది. మన బాలచెరువు సెంటర్ ఇట్లాంటి వాటికి వచ్చేసరికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. Five to five and half లోపు ఉంటుంది. So master bedroom, children's bedroom ఆ పక్కనైతే వస్తున్నాయి. స్టార్టింగ్ నేను మీకు ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇదంతా డైనింగ్ ఏరియా ఇక్కడ మీరు చూస్తుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది టైల్స్ బాగున్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ వాడిన టైల్స్ అనేవి. ఎదురుగా ఒక విండో అయితే ఇచ్చేసారు. అండ్ ఇదంతా కూడా టోటల్ వార్డ్రోబ్. మనకి గ్లాసీ లుక్ అయితే కనబడుతుంది కానీ గ్లాస్ అయితే కాదు, ఇది జస్ట్ మ్యాట్ ఫినిషింగ్లో అయితే తీసుకున్నారు. టాప్లో సీలింగ్ ఇదిగోండి. తొమ్మిది ఇంటూ పదమూడున్నర సైజులు అయితే ఉంటుంది రూమ్లు అనేవి. రెండు రూమ్లు కూడా మంచి స్పేషియస్గా అయితే ఇచ్చారు. రూమ్స్ అయితే మాత్రం బాగున్నాయి, పెద్దగా అయితే రావడం జరిగింది. లోపల వచ్చేసరికి సిమెంట్ బల్లలు అయితే ఇచ్చారు. ఒకసారి నేను మీకు చూపిస్తాను చూసుకోండి. సో కొంచెం హెవీ థిక్నెస్ ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. కొంచెం లైట్గా థిక్నెస్ అయితే పెంచాల్సింది, బట్ పర్లేదు, బట్టలే కదా పెట్టుకునేది, మనకి పర్లేదు బాగానే ఉంటాయి. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. సో ఇందులో యూజ్ చేసిన టైల్స్ చూడండి ఎంత పెద్దవైతే యూజ్ చేశారు వీళ్ళు. Two by four size tiles అయితే యూజ్ చేశారు. మనకి ఏదైనా వస్తువులు పెట్టుకోవడం కోసం స్టోరేజ్ ప్లేస్ కూడా ఇచ్చేశారు. అండ్ ట్యాప్స్ ఇవన్నీ కూడా మంచి కంపెనీ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. సో సూట్స్ వచ్చేసాయి ఇక్కడ. వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. పదండి ఒకసారి బయటకైతే వెళ్దాము. బాగుంది మనకి బాత్రూమ్ ఇవన్నీ కూడా పెద్దగా ఇచ్చారు. సైజ్ చెప్పలేదు కదా, ఇది వచ్చేసరికి ఐదు మూడు ఇంటూ నాలుగు ఏడు సైజులు అయితే ఉంటుంది. ఈ జిఎం ఇవి నూట అరవై తొమ్మిది గజాల్లో కట్టిన నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. సో ఈ వే వచ్చేసరికి మనకి ఒక సెవెన్ ఫీట్ విడ్త్ అయితే ఉంటుంది. మనం ఏదైతే ఇప్పుడు ఎలా దారిలోకి వచ్చామో అది ఏడు అడుగులు వెడల్పు ఉంటుంది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఆరెంజ్ కలర్ బాగుంది, ఒక థీమ్ ప్యాటర్న్లో తీసుకున్నారు వీళ్ళు. ఇది డైనింగ్ ఏరియా. ఇది మొత్తం అంతా సైజ్ వచ్చేసరికి పదకొండు మూడు ఇంటూ పది ఏడు సైజులు అయితే ఉంటుంది. ఇక్కడ కార్నర్లో ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. కలర్ బాగుంది. ఇక్కడ మనకి వాల్స్ యూజ్ చేసిన పెయింటింగ్ అనేది చిన్నది ఇచ్చారు, క్రాకరీ యూనిట్ అనేది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మీరు చూస్తుంది.
సో గదులు అయితే మాత్రం చాలా పెద్దగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు. సో మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మీరు చూస్తుంది. సో పదిహేను ఇంటూ తొమ్మిది సైజులు అయితే ఉంటుంది. పదిహేను ఇంటూ తొమ్మిది సైజ్ అంటే ఎంత పెద్దగా వచ్చింది చూసుకోండి. రూమ్ అనేది మాత్రం చాలా బాగుంది, పెద్దగా వచ్చింది బాగానే. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. సో ఇది కూడా సేమ్ దానిలోనే ఉంటుంది మనకి, ఐదు మూడు ఇంటూ నాలుగు ఏడు సైజులోనే. సో పదండి ఒకసారి మనం బాత్రూమ్ చూసాం కదా, బయటకైతే వెళ్దాము. ఈ పక్కన చూసుకున్నట్లయితే పూజ రూమ్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఈ పక్కన లెఫ్ట్ సైడ్ చూడండి. సో ఇది పూజ రూమ్, ఇది ఇక్కడ మీరు చూస్తుంది నాలుగు రెండు ఇంటూ మూడు మూడు సైజులు అయితే ఉంటుంది. కింద టూ డ్రాయర్స్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ వాల్ టైల్స్ కూడా మార్చారు. సో నేను ఒకసారి మీకు ఈ హౌస్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్పినాను చూడండి. ఇది వచ్చేసరికి ఇరవై రెండు ఇంటూ అరవై ఎనిమిది నూట అరవై తొమ్మిది గజాల్లో కట్టిన నార్త్ ఫేసింగ్ ఇల్లు. దీని ప్రైస్ మొత్తం ఇలా వచ్చేసరికి ఇల్లు చెప్పడం అయితే కనుక సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాం అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే పెట్టాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది దీనికి ఇచ్చిన కిచెన్, ఇది పది ఇంటూ ఏడు సైజులో మంచి స్పేషియస్గా వచ్చింది ఇది కూడా. సో ఇల్లు అయితే మాత్రం చాలా స్పేషియస్గా అయితే ఉంది ఫ్రెండ్స్. మనకి నూట అరవై తొమ్మిది గజాల్లో బాగా డిజైన్ చేయించారు మొత్తం అన్నీ కూడా. వైట్ కలర్ అండ్ మనకి గ్రే కలర్లో రావడం జరిగింది. ఒకసారి బాస్కెట్స్ కూడా చూపిస్తాను చూసుకోండి, ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. సో పదండి ఒకసారి మనం దీనికి ఇచ్చిన బయట వాష్ ఏరియా ఎట్లా ఉంది ఏంటి అనేది చూద్దాము. అక్కడ మనకి సాకెట్స్ అయితే ఇచ్చేసారు, గ్రైండర్ సంబంధించిన అట్లాంటివి. సో ఇదిగోండి పక్కన ప్లేస్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఫైవ్ ఫీట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్లేస్ వచ్చేసరికి. సౌత్ సైడ్ కొంచెం ప్లేస్ అనేది ఎక్కువగానే వదిలేరు, మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఎట్లా అయితే బాగుంటుంది. ఫ్యూచర్లో మనం ఇంకొక అంతస్తు వేసుకున్నా కూడా వెంటిలేషన్ అయితే మాత్రం ఎక్కడ తగ్గదు, బాగుంటుంది. బాగా వదిలేరు ప్లేస్ మొత్తం అంతా. ఆ పక్కన నేను చెప్పాను కదా నూట డెబ్బై రెండు గజాలు వస్తుందని చెప్పేసి, ఆ పక్కన ఇల్లే అది. ఇదిగోండి కొంచెం పెద్దగా ఉంటుంది దానికన్నానే. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. ఇది నూట అరవై తొమ్మిది గజాల్లో కట్టారు, అది నూట డెబ్బై రెండు గజాల్లో కట్టారు. రెండు ప్రైస్ కూడా సేమ్ ఒకటే, అది సిక్స్టీ ఫైవ్ ల్యాక్సే, ఇది కూడా సిక్స్టీ ఫైవ్ ల్యాక్సే. మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు.
పదండి ఒకసారి బయటకైతే వెళ్దాము. బయట ఎట్లా ఉంది ఏంటి అని కూడా చూపిస్తాను మీకు పైనుంచి. ఈ ఏరియాలో మనకి హౌస్ తీసుకోవడం వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అండ్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే పొల్యూషన్ అట్లా అయితే ఏమీ ఉండదు. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. And railway station, bus stand ఇవన్నీ కూడా సిక్స్ పాయింట్ ఎయిట్ టు ఒక సెవెన్ కిలోమీటర్స్ అట్లా అయితే ఉండొచ్చు. అండ్ చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. పదండి ఒకసారి పైకి అయితే వెళ్దాము. పైన కూడా ఎట్లా ఉంది ఏంటి అని చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక చూస్తే కనుక మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ ఇంకా మీకు ఏదైనా హౌసెస్ కావాలి అనుకుంటే కనుక వీలైతే ఒకసారి మన ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ చెక్ చేయండి. చాలా సిటీస్లో వీడియోస్ అయితే ఉంటాయి హౌసెస్ అనేవి, మీరు ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ టోటల్గా సిక్స్టీన్ కాలమ్స్ వచ్చాయి. అండ్ అక్కడ ఇచ్చిన వాటర్ ట్యాంక్ కూడా థౌజండ్ లీటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు, ఆశీర్వాద్ కంపెనీది. పక్కన హౌసెస్ కూడా మనకి ఈ బిల్డర్ కన్స్ట్రక్షన్ చేసిన హౌసెస్ ఇవి. And nine by fifteen size columns ఇవి. ఫ్రంట్ వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో ఇది వాళ్ళ వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.